Hi viewers, మన సమాజంలో కొంతమంది అప్రకటిత మేధావులను ఉంటారు. ఈ యూట్యూబ్ ఛానల్స్ వచ్చిన తర్వాత అనాలిసిస్లు ఇస్తూ ఉంటారు, వాళ్ళు గెస్ట్లుగా వెళ్తూ ఉంటారు. ఎవరు వీళ్ళు ఎప్పుడు చూడలేదు ఏందిరా అంటే కనిపిస్తుంటారు, ఆ చౌదరి, ఆ శెట్టి, ఆ రెడ్డి, ఆ నాయుడు, ఆ శర్మ, వీళ్ళు అది ఇది రకరకాలుగా. అయితే వీళ్ళంతా వేరు, ప్రొఫెసర్ నాగేశ్వరరావు వేరు. ప్రొఫెసర్ నాగేశ్వర్ గతంలో ఎమ్మెల్సీగా చేశారు, ఉస్మానియా యూనివర్సిటీలో ప్రొఫెసర్గా చేస్తున్నారు, ప్రస్తుతం రాజకీయ నాయకుడిగా ఉన్నారు. ఈయనకంటే ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, బయట అనాలిసిస్లు ఇస్తూనే ఉంటారు, గెస్ట్గా వెళ్తూ ఉంటారు.
వాసవి ఆన్లైన్ సర్వీసెస్ మా వద్ద పాస్పోర్ట్ వీసా సర్వీసెస్ కలవు. వీసాలో ninety nine percent approval success rate ఉంది. Please contact eight zero one nine four eight two five double four.
A satellite ఛానల్స్కి అయితే ఆయన గెస్ట్గా వెళ్ళారో అక్కడ ఆయన చెప్పినటువంటి వీడియోలని మరలా కట్ చేసి ఆయన ఛానల్ కూడా పెడుతూనే ఉంటారు. సరే, ఏదైనా సరే ఆయన మేధావితనాన్నో ఆయన యొక్క అనాలిసిస్నో ప్రజలకు తెలియచేస్తూ ఆయా ఛానల్స్కి ఆయన సొంత యూట్యూబ్ ఛానల్ ద్వారా రెవెన్యూ కూడా వస్తూనే ఉంది. సంతోషం. నేను చేసేది అదే, నాకు తెలిసింది చెప్పి నేను రూపాయి సంపాదించుకున్నా, ఓకే గుడ్. అయితే నేను కానీ ఆయన కానీ ఊరిలో ఒక సామాన్యుడు ఆలోచిస్తాడే, నిన్న జగన్మోహన్ రెడ్డి సతీమణి భారత్లో ఒక అతను ప్రశ్నించాడే, సమ్ భాస్కర్ రెడ్డి ఎవరు ఒక ఆయన అన్నాడు, ఏమని, అమ్మా ఈ పట్టాలమ్మా పొలం పట్టాలు పాస్బుక్లు ఏమన్నాయి, పాస్బుక్లు మా తాతల తండ్రుల నుంచి వచ్చిన పొలాలు ఇవి, వీటి మీద మీ ఆయన ఫోటో ఏంటమ్మా అని చెప్పేసి అన్నాడు. అంతా ఇప్పుడు దీన్ని క్వశ్చన్ చేస్తున్నారు. ఒక కామన్ మ్యాన్కు ఉన్నటువంటి బేసిక్ సెన్స్ జగన్కి లేదా, అధికారులకు లేదా ఏంటని చెప్పేసి అన్నారు. దీనిని ఏదో ఛానల్ నేను తర్వాత అటాచ్ చేస్తాను చూడండి, ఆయన నాగేశ్వరరావు మాట్లాడిన మాటలు. నేను అసలు ఆ టాపిక్ టచ్ చేయకూడదు అనుకున్నా, బట్ నాకు నాగేశ్వరరావు గారు అంటే ఒక గౌరవం అనేది ఉంది, ఇప్పటికీ ఉంది, ఎప్పటికీ ఉండిద్ది. కానీ ఎప్పుడైతే మనం అభిమానించే వాళ్ళు, ఒకప్పుడు మనం మేధావులు అనుకున్నటువంటి వాళ్ళు అసలు ఏమాత్రం బేసిక్ సెన్స్ లేకుండా కొన్ని మాట్లాడతారే, అప్పుడు బాధేసిద్ది. అప్పుడు కనీసం మన జనానికి చెప్పలేదనుకోండి, వాళ్ళు చెప్పిందే కరెక్ట్ అనుకునే అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే మా మాస్టర్ చెప్పాడు ఇదే రైట్ అనుకునే పిల్లలు బోల్డ్ అంతమంది సమాజంలో. సో అలా ఈయనను చూస్తూ ఆయన అనాలిసిస్లు చూస్తూ అవే నిజమని నమ్ముతున్నటువంటి వాళ్ళు ఇప్పుడు దీన్ని కూడా నిజమని నమ్మితే అసలు దారుణంగా మనం ఓడిపోయినట్టే లెక్క, దారుణంగా మనం ఎలా చెప్పాలి, చేతులారా బానిసలు అయిపోయినట్టే లెక్క. ఆయన ఏమన్నాడు ఈ నాగేశ్వర్, బర్త్ సర్టిఫికేట్ అట ఇవ్వాలి, ఇచ్చేటప్పుడట మున్సిపల్ అధికారుల సంతకం అనేది ఉంటుందట. ఉంటుంది. డెత్ సర్టిఫికేట్ అట ఇచ్చేటప్పుడట మున్సిపల్ అధికారుల సంతకం ఉండిద్ది, పంచాయతీ అధికారుల సంతకం ఉండిద్ది, అవును ఉంటుంది. అలాగే స్టాంప్ పేపర్లు, రిజిస్ట్రేషన్ పేపర్లు అప్పుడు కూడా రిజిస్టర్ సంతకాలు ఉంటాయి ఉంటాయి.
మా స్టాంప్ పేపర్లు, మా బర్త్ సర్టిఫికేటు, మా డెత్ సర్టిఫికేటు, వాటి మీద మీ సంతకాలు ఏంటి అని చెప్పేసి అనగలరా? అలా అంటే ఆ సర్టిఫికేట్లు అసలు ఉంటాయా? ఉండవు కదా. అలాగే పాసు పుస్తకాల మీద అంటే జగన్ ఫోటో అట. అసలు ఏమాత్రం సంబంధం ఉందా? అసలు సంతకానికి ఫోటోకి సంబంధం ఉందా? సంతకాలు పెట్టే మున్సిపల్ అధికారులు, రిజిస్ట్రేషన్ అధికారులు మొత్తం గవర్నమెంట్లో part part of the government. And ఒక్కసారి వాళ్ళు ఉద్యోగం వచ్చిందంటే రిటైర్ అయ్యే వరకు ఉంటారు. అండ్ అక్కడ ఫోటోలు ఉండవు. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో భాగం, తెలంగాణ ప్రభుత్వంలో భాగం, అధికారులు అయినటువంటి మేము ఇదిగో సంతకం పెడుతున్నాం, మొత్తం ధృవీకరిస్తున్నాం, స్టాంప్ ఇస్తున్నాం, అంతే. నీ టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ ఇచ్చేది ఎస్ఎస్సి బోర్డు కదని అక్కడ నీ ఫోటో కాకుండా అధికారి ఫోటో పెట్టుకుంటే సెన్స్ ఉందేమన్నా? నీ టెన్త్ క్లాస్ది నీ కోసం ఇస్తున్నప్పుడు అధికారులు ధృవీకరించి నీ ఫోటోన కాదని చెక్ చేసి కింద వాళ్ళు సంతకం చేసి స్టాంప్ వేసి ఇస్తారు. అలాగే బర్త్ సర్టిఫికేట్, డెత్ సర్టిఫికేట్ ఇలా వాటికి మీ తాతల తండ్రుల నుంచి వచ్చినటువంటిది లేదా నువ్వు సొంతంగా కొనుక్కునే భూమికి సంబంధించి అయితే నీ ఫోటో ఉండాలా, లేదా వచ్చేసి ప్రభుత్వానికి సంబంధించి అధికారికంగా ముద్ర అనేది ఉండాలా? అధికారిక ముద్ర ఉంది, దాని మీద దాని అధికారిక ముద్ర ఉండాల్సిన ప్లేస్లో జగన్ ఫోటో ఏంటి అసలు? Who is Jagan? Chief minister of Andhra Pradesh. రేపు ఎన్నికల రిజల్ట్ వచ్చింది, జగన్ ఓడిపోతాడు, చంద్రబాబు నాయుడు వస్తాడు, మళ్ళీ పుస్తకాలన్నీ మార్చేసి మళ్ళీ చంద్రబాబు ఫోటో పెట్టుకోవాలా? జగన్ ఫోటో పెడితే తప్పేంటి? ఆయన సీఎం అని చెప్పేసి ఈయన అన్నాడే, ఈయన ప్రొఫెసరా, ఈయన మేధావా, లేదంటే ఈయన కూడా బెదిరిస్తున్నారా, లేదన్నప్పుడు ఈయన కూడా కొనేస్తున్నారా? సార్ నాగేశ్వర్ గారు ఏంటి సార్ ఇది? మీరు చెప్పే విశ్లేషణను చూసి ఎదిగిన వాళ్ళం సార్ మేము. మీరేంటి సార్ ఈరోజు ఇలా ఉన్నారు? మిమ్మల్ని కొంతమంది పేటిఎం బ్యాచ్ అని అంటుంటే బాధేస్తుంది సార్. మీరు ఇచ్చిన విశ్లేషణ ఒకసారి మీరే క్రాస్ చెక్ చేసుకోండి. ఒక మున్సిపల్ అధికారి, ఒక రిజిస్ట్రేషన్ అధికారి, రిమైనింగ్ వాళ్ళంతా ప్రభుత్వంలో భాగం, ప్రభుత్వం శాశ్వతం. ఏ అధికారి పోతే ఇంకో అధికారి వస్తాడు, కానీ ఫోటోలతో మనకు సర్టిఫికేట్లు ఎవరు? వాళ్ళ ఫోటోలతో, మన ఫోటోలతో మన సర్టిఫికేట్లు ఇస్తారు, మన పేరుతో మన సర్టిఫికేట్లు ఇస్తారు. ఎక్కడ కూడా అధికారుల ఫోటోలు, అధికారంలో ఉన్నటువంటి వాళ్ళ ఫోటోలు ఉండవు. మనకు సంబంధించినటువంటి డాక్యుమెంట్ ఏదైనా సరే ఉంటే మన ఫోటో ఉంటుంది, టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ లాగా. లేదన్నప్పుడు మన పేర్లు ఉంటాయి, డెత్ సర్టిఫికేట్, బర్త్ సర్టిఫికేట్, ఆస్తులు రిమైనింగ్. అసలు జగన్మోహన్ రెడ్డి ఫోటోనో, చంద్రబాబు ఫోటోనో, రేవంత్ రెడ్డి ఫోటోనో, కేసీఆర్ ఫోటోనో, పవన్ కళ్యాణ్ ఫోటోనో వాళ్ళ ఫోటోలు ఎందుకు ఉంటాయి? వ్యాక్సిన్లకు సంబంధించి సర్టిఫికేషన్లు జారీ చేస్తున్నప్పుడు వ్యాక్సినేషన్ ప్రాసెస్లో ఏ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోదీ ఫోటో ఉందో ఆ ఫోటోని కూడా వ్యతిరేకించిన వాళ్ళు మీరు. దాని అటువంటి మీరు ఈరోజు బేసిక్ సెన్స్ కదా, ఈ పాస్ పుస్తకాల మీద సీఎం ఫోటో ఉండకూడదని, బట్ మీరు దానిని ఎలా సపోర్ట్ చేస్తున్నారు? ఇదేం మేధావితనం సార్? మిమ్మల్ని వాళ్ళు వీళ్ళు అమ్ముడు వేరు వైసీపీ సపోర్ట్ చేస్తున్నారు ఈయన అని అంటూ ఉంటే ఏహే ఏదో పిచ్చోళ్ళు అంటున్నారులే అనిపించింది. ఈరోజు ఈ వీడియో చూసాక నాకే చాలా బాధ అనిపించింది సార్.
సార్ మీకు యూట్యూబ్ ఛానల్ ఉంది, నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది. నా యూట్యూబ్ ఛానల్ నేను అనాలిసిస్ ఇస్తాను, మీ యూట్యూబ్ ఛానల్ మీరు అనాలిసిస్ ఇస్తారు. మీ వే మీది, నావే నాది. మీరు ఇచ్చిన టాపిక్ మీద నేను అనాలిసిస్ ఇస్తా కాదంటలా, కానీ మీవే మీది నావే నాది అన్నప్పుడు కూడా మనం బేసిక్ సెన్స్ మర్చిపోకూడదుగా. అట్ the same time మీరు చదువుకునేవారు, నేను చదువుకునేవాడిని. మీ పొజిషన్ పెద్దది, మీరు ప్రొఫెసర్, నేను స్టూడెంట్ లాంటి వాడిని. కానీ ఒక స్టూడెంట్ కూడా క్రాస్ చెక్ చేసుకుని ఇస్తాడు. ఒక న్యూస్ ఇచ్చినా, ఒక అనాలిసిస్ ఇచ్చినా, ఒక ప్రశ్నకు జవాబు పరీక్షలలో రాసినా. మీరు కూడా ప్రొఫెసర్గా ఉన్నప్పుడు మాకు పాఠాలు చెప్పినా, లేదు ఒక స్టూడియోకి వచ్చినప్పుడు నేను మోడరేటర్గా ఉన్నప్పుడు, మీరు గెస్ట్గా ఉన్నప్పుడు మీరు ఏదైనా చెప్పినా సరే అందులో ఏదైనా తప్పుడు నేను క్వశ్చన్ చేస్తాను యాజ్ అ మోడరేటర్. Then మీరు క్రాస్ చెక్ చేసి మరలా చెప్పాలి. సో ఇప్పుడు నేను అడుగుతున్నది అదేనండి, ఈరోజు సమాజంలో ఉన్న వాళ్ళంతా కూడా ఒక మేధావి ఏంటి ఇలా చెప్పడం ఏంటంటే నాకు భలే బాధేసింది. సో మీరే మీ మనస్సాక్షిని ప్రశ్నించుకొని ఎందుకు అలా చెప్పారు ఒకసారి మీరు చెప్పండి. జ్యోతి బసు ఎన్ని సంవత్సరాల పాటు ఉన్నాడు పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రిగా, కమ్యూనిస్ట్ నాయకుడు. ఆయన ఫోటోలు పెట్టి సర్టిఫికేట్లు ఏమైనా ఇచ్చారా? ఆయన ఫోటోలు పెట్టి పట్టా పాస్బుక్లు ఏమైనా ఇచ్చారా? భారతదేశంలో ఎక్కడైనా ఏ రాష్ట్రంలో సరే ఈ రైతులకు సంబంధించి పట్టా పాస్ పుస్తకాల మీద ఆ యొక్క సీఎం యొక్క ఫోటోలు ఉన్నాయా? గవర్నమెంట్ మారైతే మళ్ళీ ఫోటోలు మార్చుకోవాలా? నీ ఇంటి డాక్యుమెంట్లు, నీ ఇంటి ఆస్తి, నీ పూర్వీకుల నుంచి వచ్చిన ఆస్తి, లేదా నువ్వు కొనుక్కున్నది, దాని మీద అసలు ఆయన ఫోటో ఏంటి అసలు? అది మీరు మీరు సపోర్ట్ చేస్తారా? అదేమంటే birth certificate, death certificate, registration పేపర్లు, టెన్త్ క్లాస్ వీటికి లింక్ పెడతారా? ఇదేమేమి మేధావితనమా? ఇదేం పెద్దరికం సార్? చాలా బాధేస్తుంది సార్ మీలాంటి వారు కూడా ఈ రకంగా చెప్తూ ఉండటం, అది జనాన్ని వచ్చేసి తప్పుదోవ పట్టించడం, ఎవరైతే గట్టిగా ఆలోచిస్తున్న వాళ్ళు వచ్చి మిమ్మల్ని అసభ్యంగా మాట్లాడటం భలే బాధేస్తుందండి నాకైతే.
జగన్మోహన్ పాస్ భూమి నాది, పుస్తకం నాది, మధ్యలో జగన్ అన్న జగన్మోహన్ రెడ్డి ఫోటో అయింది. కానీ ఇచ్చే జగన్మోహన్ రెడ్డి కదా, పుస్తకం నీదే కావచ్చు, ఇచ్చేది రాష్ట్ర ప్రభుత్వం కదా. మరి ఉదాహరణకు నీకు బర్త్ సర్టిఫికేట్ ఇస్తా ఇస్తారు. నా బిడ్డ బర్త్ సర్టిఫికేట్ మీద ఆ మున్సిపాలిటీ వాళ్ళ సంతకం ఏంది అని అనొచ్చా? వాడేవాడు సంతకం పెట్టారు మున్సిపాలిటీ వాడు, నా బిడ్డ సర్టిఫికేట్ అయ్యా ఇది అంటే ఎట్లా లాజిక్ ఉంటుందా దానికి ఏమైనా? నీ బిడ్డ సర్టిఫికేట్ మీద కూడా మున్సిపాలిటీ వాడు పెడితే అది చెల్లుతుంది, అవునా కదా? డెత్ సర్టిఫికేట్ ఉంటుంది, అరే సచ్చింది మా ఇంటోడు కదా, నువ్వే నువ్వు సర్టిఫికేట్ ఇచ్చడానికి అంటే డెత్ సర్టిఫికేట్ ఇవ్వాల్సింది మున్సిపాలిటీ వాళ్ళే, వాళ్ళు ఇస్తేనే చెల్లుతుంది, లేకపోతే చెల్లదు. మనం అనగలమా? Tenth class certificate S S C board ఇస్తుంది, పరీక్ష రాసింది నేను, మార్కులు తెచ్చుకున్నది నేను, మధ్య నువ్వు కూడా సర్టిఫికేట్ ఇచ్చడానికి అంటే టెన్త్ క్లాస్ బోర్డు వాడు, ఎస్ఎస్సి బోర్డు వాడు చెప్పండి సర్టిఫికేట్ అది చెల్లుతుంది సర్టిఫికేట్, నువ్వే రాసుకో మార్కులు, చదువు చెప్పింది నేను, పరీక్ష రాసింది నా విద్యార్థి, మార్కులు వచ్చింది నా స్కూల్లో, నేనే ఇస్తాను హెడ్ మాస్టర్ అంటే నడుతుందా, చెల్లుతుందా? అందువల్ల ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి ఫోటో ఎందుకు అన అనటానికి మరి ఆడ సంతకం ఎవరిది చెప్పండి? సంతకం రాష్ట్ర ప్రభుత్వ అధికారిది ఉంటుందా ఉండదా? పట్టదారు పాస్ ఎంఆర్ఓ సంతకం ఉంటుంది కదా. ఎంఆర్ భూమి నాది, పుస్తకం నాది, మధ్యలో ఎంఆర్ఓ సంతకం ఏంటి? నేనే పెట్టుకున్న సంతకం అనుకుంటే నడుతుందా? అందువల్ల టెక్నికల్గా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే పాస్బుక్ కనుక భూమి నాది, పుస్తకం నాది, మధ్యలో ముఖ్యమంత్రి వల్ల అనే అవకాశం లేదు.